అమ్మో, Yadadri Bhuvanagiri జిల్లాకు ఈసారి 10th క్లాస్లో టాప్ ర్యాంక్ తెచ్చి నెంబర్ 1 జిల్లాను చేసేదాకా నిద్రపోయేటట్లు లేడు కదా కలెక్టర్ హనుమంతరావు సారు. ఇక చూడు, భువనగిరి బగాయత్ సర్కార్ బల్లె 10th class పిల్లగాల అటెండెన్స్ రిజిస్టర్ చూసిండట. ఇక అందులో సుస్మిత అనే గీ బుజ్జి బడికి డుమ్మ కొడుతుందని గమనించిండు. చక్కగా వాళ్ళ ఇంటికే పోయి బడికి ఎందుకు వస్తలేవు సుస్మిత అని బయటికి పిలిచి అడిగిండు ఇట్లా.
కలెక్టర్గా నేనే వచ్చిన, ఇంటికి ఎందుకు రావట్లేదు, కారణాలు ఏంది, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పి వచ్చిన. మీ క్లాస్కి పోయినా లేపట్లేదా?
అగో ఈ బుజ్జోళ్ళ తల్లికి పానం సుస్తుంటుందట, థైరాయిడ్ జబ్బు వచ్చిందట. అందుకే ఇంటి పట్టు నుండి ఇంటి పనులన్నీ జగబెట్టుకుంటా దోస్తులను అడిగి హోంవర్కులు రాసుకుంటుందట.
ఎక్కడ కుర్చీ కూడా లేదేరా నీకు?
Got
ఏముందని చూపి గట్ల ఎట్లా కష్టమైతుంది.
ఏ ఆ జబ్బు పెద్ద బుగులు పడే అక్కర్లేదు బుజ్జి అన్నట్టు మీ ఇంట్లో కుర్చీ ఉందా అని అడిగిండు సారు.
దీంట్లో కరెక్ట్ చదవలేవు నువ్వు. నా కోసం కాదు, ఎట్లాంటి కుర్చీలో చదువుతున్నావు అని చూసా. మంచి చైర్ ఉంటుంది కదా, ఆ చైరు ప్యాడ్ వస్తుంది సాయంత్రం కల్లా. చైర్ ఉంటుంది, ప్యాడ్ నుంచి దాని మీద కూర్చొని రాసుకోవచ్చు. దాంట్లో కూర్చుంటావు కానీ రాయటానికి కష్టమైంది కదా.
కుర్చీ అడిగితే సారు కూసుంటందుకేమో అనుకొని పట్టుకొస్తే నాకు కాదు బుజ్జి, నువ్వు కూర్చొని బుక్కులు రాసుకుంటందుకు కుర్చీ ఉందా అని అడిగినా. లేదు కదా, అయితే పొద్దుకటాలకు కుర్చీ వస్తుంది నీకు, రేపటి సంది బడికి వస్తావు కదా మరి అని మాట తీసుకొని పోయిండు బుజ్జితాన.